జై శ్రీరామ్. పాత క్యాలెండర్ని ఉపయోగించి చక్కగా మనం లాభం పొందడానికి, అంటే దీన్ని వేస్ట్గా పడేయకుండా దీనిని సైడ్కి కిందకి కూడా పిల్లలకి కూడికలలాగా వాడవచ్చు. కిందకి కూడమని, సైడ్కి కూడమని. అలాగే దీన్ని దేవుడి బొమ్మలు ఉన్నది అయినట్టయితే దేవుడి బొమ్మల గురించి వివరంగా చెప్పడానికి, తర్వాత వరుస జ్ఞాపక శక్తి కోసం చెప్పు, తర్వాత ఏ దేవుడి బొమ్మ వస్తుంది, తర్వాత ఏ దేవుడి బొమ్మ వస్తుంది అలా అడగవచ్చు. చివరిదాకా వరుసగా 12 దేవుడి బొమ్మలు వరుసగా చెప్పే ఎలా వస్తుందో అని జ్ఞాపక శక్తి కోసం వాడవచ్చు. ఇంకా ఈ డేట్స్ని టికెట్స్ లాగా కట్ చేసి వాటిని వాళ్ళు బిజినెస్ గేమ్ ఆడడానికి కూడా వాడవచ్చు. రూపాయల్లాగా వాళ్ళు వాడుకుంటారు. ఇవి మనం కట్ చేసి వాళ్ళకి అదే వాళ్ళని కట్ చేసుకోమని వివరంగా చెప్దాం. ఈ వీడియో చూపించవద్దు, వాళ్ళు సెల్ వాడకుండా ఇలాంటివి చేయడం కోసం మనం వివరంగా చెప్పి వాళ్ళని చేయమని చెప్దాం.
వినా వెంకటేశం ననా.
జై శ్రీరామ్.